ఏపీలో సీనియర్ మోస్ట్ నేతగా నాలుగు సార్లు సీఎంగా ఉన్న chandrababu తనదైన శైలిలో పాలన సాగిస్తున్నారు. అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న బాబు ఇప్పుడు కూడా అదే బాటలో వడివడిగా అడుగులు వేస్తున్నారు. అదే సమయంలో సంక్షేమం వద్దకు వచ్చేసరికి తనదైన ఫిలాసఫీని ముందుకు తెస్తున్నారు. పైగా ఆయనకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ ఇచ్చిన సంక్షేమ పథకాలు, వాటి ఫలితాల మీద పూర్తి స్థాయిలో అవగాహన ఉంది. దాంతో chandrababu ఒక పద్ధతి ప్రకారమే ముందుకు సాగుతున్నారు అని అంటున్నారు. ఆయన వెల్ఫేర్ స్కీమ్స్ విషయంలో ఎక్కడ ఏది అవసరమో చూసుకుంటూ వెళ్తున్నారు. అదేవిధంగా రాజకీయంగా ఇబ్బంది లేకుండా కూడా ఆలోచిస్తున్నారు. వృద్ధులకు పెన్షన్లు మంజూరు చేసే విషయంలో బాబు కరెక్ట్గానే వ్యవహరిస్తున్నారు. అధికారంలోకి వచ్చి తొలి రోజు నుంచి దాన్ని అమలు చేసుకుంటూ వస్తున్నారు. పైగా వెయ్యి రూపాయలు ఒకేసారి పెంచేశారు. ఇక latest గా మత్స్యకారులకు భృతిని పదివేల నుంచి ఇరవై వేలకు పెంచేసి మరి శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్లలో మంజూరు చేశారు. మూడు గ్యాస్ సిలిండర్లు ఏడాదికి ఇస్తామన్న మాటను నిలబెట్టుకున్నారు. అదే సమయంలో ఉచిత బస్సును మహిళల కోసం అమలు చేస్తామన్న హామీ విషయంలో పెద్దగా ఆసక్తిని చూపించడం లేదు అని అంటున్నారు. అన్నదాత సుఖీభవ పథకాన్ని మూడు నాలుగు విడతలుగా అమలుకు ప్లాన్ చేస్తున్నారు. అది కూడా కేంద్రం ఇచ్చే పీఎం కిసాన్ సమ్మాన్తో కలిపి అని మెలికపెట్టి రెడీ అంటున్నారు. తొందరలో ఆ పథకం కూడా అమలుకు శ్రీకారం చుడుతున్నారు. ఇక తల్లికి వందనం అన్న పథకం కూటమి సూపర్ సిక్స్లో ఉంది. ఇక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పిన బాబు శ్రీకాకుళం సభలో మాట్లాడుతూ వాయిదా పద్ధతిలో ఈ పథకం ఇస్తామని చెప్పారు. అంటే ఒకేసారి ఇరవై వేలు ఒక విద్యార్థి కాకుండా నాలుగైదు విడతలుగా ఇస్తే సర్కార్కి భారం తగ్గుతుందని బాబు ఆలోచిస్తున్నారు. అలా చేయడం వల్లే ఒకే కుటుంబంలో ఎంతమంది ఉన్నా ఇవ్వచ్చు. అది విద్యా సంవత్సరం ముగిసే నాటికి అన్ని వాయిదాలు కలిపి ఒక విద్యార్థికి ఇరవై వేలు అందేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇలా బాబు తాను అమలు చేసే ప్రతి పథకంలో చాలా ఆలోచిస్తున్నారు. దాంతోపాటు వాటి వల్ల వచ్చే ఫలితాలు బేరీజు వేసుకుంటున్నారు. అయితే ఈ వాయిదాల పద్ధతుల మీద వైసీపీ నుంచి తీవ్ర నిరసన స్వరం వినిపిస్తోంది. మాట ఇచ్చి తప్పుతున్నారు అని అంటున్నారు. సూపర్ సిక్స్ని అటకెక్కించే ఆలోచనలే ఇవన్నీ అని విమర్శిస్తున్నారు. ఏకంగా ఒక ఏడాది పాటు తల్లికి వందనం పథకాన్ని అమలు చేయకుండా ఇప్పుడు వాయిదాలు ఏమిటి అని గుస్సా అవుతున్నారు. వాయిదాలంటే విద్యార్థులకు ఇబ్బందిగా, తల్లిదండ్రులకు ఇరకాటంగా ఉంటుందని అంటున్నారు. ఒకవేళ విద్యా సంవత్సరంలో కనుక పూర్తి మొత్తం ఇవ్వకపోతే అప్పుడు ఏమిటి గతి అని ప్రశ్నిస్తున్నారు. అలాగే ఈరోజు వాయిదాలు అన్నారు, రేపు కుటుంబంలో ఒకరికే ఈ పథకం అంటే దిక్కేమిటి అంటున్నారు. ఇవన్నీ ప్రజల్లో ఆలోచనలో రేపే వారిలో కొత్త సందేహాలు వచ్చేలా చేయాలన్నదే వైసీపీ ఆలోచన. మరి ఈ రకంగా నిరసనలు జనాల నుంచి వస్తే ఇబ్బందులు వస్తాయని బాబుకు తెలియదా అని అంటున్నారు. ఆయనకు అన్నీ తెలుసు, కానీ ఆయన అమలు చేసే తీరులో ఒక వ్యూహం ఉందని అంటున్నారు. ఒకేసారి అన్ని పథకాలు అమలు చేసి ఖజానాకు ఇబ్బంది తెచ్చుకోవడం ఎంతవరకు కరెక్ట్ అన్నది కూడా ఉంది అని చెబుతున్నారు. మరోవైపు చూస్తే పథకాలు అమలు చేసినా జనాలు పూర్తిగా టర్న్ అవుతారు అన్నది లేదని వైసీపీ పాలన రుజువు చేసిందని, అలాంటప్పుడు శాశ్వతమైన అభివృద్ధికి ఖర్చు చేస్తూ వీలైనంత మేర పథకాల అమలుకు చూసుకుంటూ వెళ్తే ఇబ్బంది లేదని బాబు భావనగా ఉంది. జనాలు ఎట్టి పరిస్థితుల్లో జగన్కి ఛాన్స్ ఇవ్వరన్న ధీమా కూడా ఆయనకుంది. ఇక ఈ రోజుకి ఏపీకి కావాల్సింది అభివృద్ధి అని బాబు గట్టిగా నమ్ముతున్నారు. దాంతో తాను ప్రగతి మార్గాన్నే సాగుతున్నారు. వెల్ఫేర్స్కి ప్రాధాన్యత ఎంత ఇవ్వాలో అంతా ఇస్తూ ముందుకు సాగుతున్నారని అంటున్నారు. మరి బాబు వ్యూహం సరైనదా కాదా అన్నది చూడాల్సి ఉంది.